Hello Nellore, welcome to KC vlog. ఈరోజు నేను మార్కెట్కి అయితే వెళ్ళానండి. అక్కడ నాకు ఉల్లి కాడలు అనేటివి కనిపించాయి, చాలా ఫ్రెష్గా కనిపించాయి. నేను ఇంకా ఉల్లికాడలు అనేటివి తీసేసుకున్నాను. కట్ట 10 రూపాయలు అన్నారు. సో నేను ఒక 2 కట్టలు అయితే ఉల్లికాడలు అనేవి తీసుకున్నాను. నాకు ఉల్లికాడల కూర అంటే చాలా ఇష్టము. ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి మాకు ఇక్కడ, ఎప్పుడూ దొరకవు. సో నేనైతే 2 కట్టలు తీసుకొని చేస్తున్నాను. ఈ ముందుగా ఇలా బాండీలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఇలా వేసేసుకొని తర్వాత కరివేపాకు వేసుకొని ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. ఈ ఉల్లికాడల కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. పెసరపప్పు ఉల్లికాడలు వేసుకొని చేసుకున్నామంటే చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది వేడివేడిగా. ఇలాగా ఉల్లికాడలని కట్ చేసేటప్పుడు స్టార్టింగ్లో పెద్ద పెద్ద ఉల్లిపాయలు కాడలు ఉంటాయి కదా, అవైతే సపరేట్గా తీసి పెట్టుకోవాలి. నాకు కొంచెమే వచ్చాయి, అంత సన్నగా ఉన్నాయని చెప్పి నేను ఇంకొక ఉల్లిపాయనైతే ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఇలాగా మొత్తం ఉల్లిపాయలన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అవి కొంచెం తొందరగా మగ్గుతాయి కాబట్టి పసుపు ఉప్పు వేసుకుంటే, అందుకని నేను పసుపు ఉప్పు అనేది ముందే వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకున్నాను. పెసరపప్పు మనం ముందే ఒక గ్లాస్, నేనైతే ఒక టీ గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయింది టీ గ్లాసు. మీ ఉల్లికాడలను బట్టి మీరు ఎంతైనా తీసుకోవచ్చు అది. నేనైతే ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. నేను ఆ ఉల్లికాడలను బట్టి ఈ పెసరపప్పును నేను ఒక అరగంట ముందే కడిగి, శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు వేగిపోయాయి కాబట్టి నేను ఈ పెసరపప్పు అనేది దాంట్లో వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి ఇలాగా. ఈ పెసరపప్పు ఉల్లికాడలు కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కుదిరితే. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత పెసరపప్పుని దాంట్లో ఒక 2 టమాటాలు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. అప్పుడు మనకి కొంచెం బాగుంటుంది కూర అనేది, గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగా కలుపుకున్న తర్వాత టమాటాలన్నీ మగ్గిపోయాయి చూడండి. పప్పు కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చూడండి. ఇలాగా ఇలా అంటే మెత్తగా కాకుండా కొంచెం ఇలా ఉన్నప్పుడు మనం కొంచెం కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం కారమే సరిపోతుంది. పచ్చిమిర్చిలోని కారాన్ని బట్టి చూసి వేసుకోవాలి మనం. ఇలా కొంచెం కారం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి ఇవి. చూడండి ఈ ఉల్లికాడలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేను ఇలాగా కడిగి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మూత చేసి చూడండి, ఈ విధంగా ఉల్లికాడలు అనేవి దాని పప్పు ఉడికిన తర్వాత ఉల్లికాడలు అనేటివి వేసేసుకోవాలి మనం. ఉల్లికాడలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి బాగా దాంట్లో ఉన్న వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, వాటర్ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఈ వాటర్ సరిపోతుంది మనకి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసేసుకుంటే అంతే అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. కూర అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిగడ్డల కూర అనేది మీరు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కానీ చపాతీల్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ టైంలో దోశల్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే దోశలోకి, ఈవినింగ్ చపాతీల్లో కూడా అదే తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి.